అందరికీ నమస్కారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మన జిల్లాలు వచ్చేసి పదమూడు జిల్లాలుగా ఆంధ్రప్రదేశ్ను ప్రకటించడం జరిగింది. తర్వాత గత ప్రభుత్వంలో పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక జిల్లాగా ప్రకటిస్తూ ఇరవై ఐదు జిల్లాలకు గాను మాన్యం ప్రాంతంలో అదనంగా గిరిజన ప్రాంతానికి ఒక జిల్లాగా ఇరవై ఆరు జిల్లాలు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆరు జిల్లాలు పెంచి ముప్పై రెండు జిల్లాలుగా ప్రకటించడం జరిగింది. సబ్ కమిటీ సిఫారసులు కూడా దాని మీద ప్రభుత్వానికి పోయాయని తెలుస్తూ ఉంది. కాబట్టేసి మా బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి మొదటి నుంచి కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే గత యాభై ఏళ్ళ నుంచి కూడా ఆర్డీఓ ఆఫీస్ అయితేనేమి, సబ్ కోర్టు సబ్ జడ్జి కోర్టు అయితే కోర్టు అయితేనేమి అన్నీ కూడా రాజంపేటలో ఉండి ఏ చిన్న విషయానికైనా సరే రాజంపేటకు పోవాలంటే పోర్మామిల్ల నుంచి బద్వేలుకు ఒక బస్సు, బద్వేలు నుంచి బాకరాపేటకు ఒక బస్సు, బాకరాపేట నుంచి రాజంపేటకు ఒక బస్సులో చాలా ఇబ్బందులు పాలయ్యేవాళ్ళు. ఎందుకంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు మా ప్రకాశం జిల్లా బార్డర్ నుంచి ఇటు రాజంపేటకు పోవాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఉంది. అదే మాకు కడప జిల్లా అయితే దాదాపు తొంభై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉండదు. మరి అదేవిధంగా మనకు రాజంపేట గత ప్రభుత్వంలో రాజంపేటకు సంబంధించి మన రాజంపేట ఆర్టీఓ ఆఫీస్ కాకుండా ఎలక్షన్లకు ముందు ఆయన చెప్పిన హామీ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మనకు బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి మనకు ఆర్టీఓ ఆఫీసును కూడా ఇక్కడనే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా సబ్ జడ్జి కోర్టు కూడా ఇక్కడనే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడుండే పరిస్థితుల్లో మాకు అంటే మన నియోజకవర్గానికి సంబంధించి మనకు అన్నమయ్య జిల్లా, రాజంపేట అన్నమయ్య జిల్లా అని చెప్పేసి అని కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందంటే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పాలయ్యే పరిస్థితి ఉంది. భౌగోళికంగా చూసినా కూడా ఇది అది ఎక్కడుందో మనకు జిల్లా జిల్లాకు దూరంగా ఉండేట్టు పరిస్థితి ఉంది. కాబట్టి చివరిలో మనం ఉన్నాం. ఒక పక్క నెల్లూరు జిల్లా, ఒక పక్క ప్రకాశం జిల్లా, ఈ విధంగా కర్నూలు జిల్లా ఒక సైడు. ఈరోజు ఇట్లా అన్నమయ్య జిల్లాకు తీసుకుపోతే ప్రజలు అందరూ కూడా ఇబ్బందులు పాలవుతారు. మేము ఒకటే కోరుతున్నాం, అయ్యా దీనికి రాజకీయ ఉద్దేశంతో కాదు, రాజకీయ జోక్యం లేకుండా బద్వేల్ తెలుగుదేశం నాయకులైతే నితీష్ రెడ్డి గారు అయితేనేమి, విజయమ్మ గారు అయితేనేమి, మరి అదేవిధంగా అఖిల పక్షాల కమ్యూనిస్టులు, మళ్ళీ బీజేపీలు పార్టీ అయితేనేమి, అందరూ కూడా కలిసి భవిష్యత్తులో ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి ఒక అఖిలపక్ష కమిటీ మాదిరిగా అందరము ముందుకొచ్చి దీనికి కులమతాలు అంటించొద్దండి, దీనికి పార్టీలు అంటించొద్దండి, ఏది లేకుండా మనం అందరం కూడా సమైక్యాంధ్ర ఉద్యమంలో ఏ విధంగా చేశామో అదే విధంగా చేస్తే ఖచ్చితంగా మన నియోజకవర్గాన్ని కడప జిల్లా నియోజకవర్గంలోనే కలుపుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టేసి మనమందరం కూడా ఏకదాటిగా పోరాటం చేసి ఖచ్చితంగా మనది కడప జిల్లాలోనే ఉండే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇప్పుడు వచ్చిన మా న్యూస్ ప్రకారం అయితే రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, రాజం మన బద్వేలు నియోజకవర్గాలు నాలుగు నియోజకవర్గాలకే ఒక జిల్లాగా ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఇచ్చిన జిల్లాలు ఏడు ఎనిమిది నియోజకవర్గాలు కలిపి ఒక్కొక్క జిల్లాగా ఉంది. కానీ ఇప్పుడు ఇవ్వడం ఈ విధంగా చేయడం కూడా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇదంతా ప్రజల్లోంచి రిజర్వేషన్ వస్తేనే, అసమ్మతి ప్రజల్లో నుంచి నిరసన వస్తేనే తప్ప ఇది జరగదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలా, దీని మీద మనం అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయాలని చెప్పేసి అని మీకు అందరికీ తెలియజేస్తూ మీ నాగార్జున రెడ్డి, నమస్తే. ఎన్ని సెకండ్లు?